రామగుండం 52వ డివిజన్ నుండి బిజెపి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యాపారవేత్త రాజేష్ శర్మ డివిజన్ వ్యాప్తంగా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. వీధి వీధిన సభలు, సమావేశాలు, డివిజన్ వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. గడప గడపను సందర్శిస్తూ బీజేపీ ఆశయాలు, దేశానికి అందిస్తున్న సేవలను వివరిస్తున్నారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనేది తన సంకల్పమని రాజేష్ శర్మ చెప్పారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపిస్తే అవినీతి రహిత పాలనను అందిస్తారని తెలిపారు. అభివృద్ధి సాధనతో పాటు నిరుపేదలకు, అర్హులకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించేలా కృషి చేస్తానని అన్నారు.
52వ డివిజన్ ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ తరపున అభ్యర్థిగా నేను వస్తున్నటువంటి డివిజన్కి నా పేరు రాజేష్ శర్మ, వ్యాపారస్తుని. మీరందరూ కూడా నాకు అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి, కమలం గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరి పేరు పేరున కోరుకుంటున్నాను. తప్పకుండా నన్ను గెలిపించుకున్న తర్వాత ప్రైవేట్ ఇండస్ట్రీస్లలో మహిళలకు ఉపాధి, పిల్లలకందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి, అదేవిధంగా ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ముద్రా లోన్ కూడా అందరికీ ఇప్పిస్తానని, అదేవిధంగా వృద్ధులకు ఆయుష్మాన్ భవ 5 లక్షల బీమా కూడా ఉంది, ఉచిత బీమా, అది కూడా హాస్పిటల్స్ కోసం అవసరం ఉంటుంది. అది కూడా మీ అందరికీ పేరు పేరున అందరికీ ఇప్పిస్తానని చెప్పి ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. నన్ను మీ పిల్లవాడిగా నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటున్నాను. భారత్ మాతాకి.